Deputy CM power star Pawan Kalyan జన్మదిన సందర్భంగా 38వ డివిజన్ ఇన్ఛార్జ్ మహేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వాళ్ళ సోదరుడు సునీలు, వాళ్ళ సోదరుడు శివ, వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ఈరోజు రక్తదాన శిబిరాన్ని మరియు అన్నదాన కార్యక్రమాన్ని, వస్త్రదానాన్ని, ఇవన్నీ కార్యక్రమాల్ని చేసినందుకు వాళ్ళని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం ముందుకు పోవాలన్నా ఒక్క మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఒక చారిత్రాత్మకతోనే జరుగుతుంది.
మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఉదయం ఆంజనేయ స్వామిలో పూజ చేయడం జరిగింది. తదుపరి రెడ్ క్రాస్ లో రక్తదాన దినోత్సవం చేయడం, అదేవిధంగా మద్రాసు బస్ స్టాండ్ కూరగాయల మార్కెట్ సెంటర్లో అన్నదాన కార్యక్రమం చేయడం, అదేవిధంగా పేదలకు చీరలు పంచడం, కేక్ కటింగ్ అన్ని 38వ డివిజన్ మా మహేష్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఘనంగా నిర్వహించడం మా చిరంజీవికి చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇంకా మనోన్నత ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నా పేరు సునీల్ కుమార్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. బ్లడ్ క్యాంప్ నిర్వహించబడింది. ఈ రోజు 50 మందితో పాల్గొన్నాము.
అనంతరం మిగతా ఇంకా చాలా మంది వస్తారని ఆశిస్తున్నాము అభిమానంగా. తదనంతర కేక్ కటింగ్, వస్త్రదానం, అన్నదానం కార్యక్రమం 12 గంటలకు నిర్వహించబడును మద్రాసు బస్ స్టాండ్ కూరగాయల మార్కెట్ సెంటర్ కాడ.